మరి ఆ ప్రార్థనలో కూడా దేవుడు మమ్మల్ని ముట్టి స్వస్థపరిచారు. మరి సంఘ బిడ్డలు మరి దైవజనుల ప్రార్థన మాకు ఎంతగానో మరి దేవుడు స్వస్థపరిచి మరి దేవుడు ఇంతగా మమ్మల్ని నిలబెట్టాడండి. మరి అందరిని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే మరి ప్రార్థన పరిశుద్ధ మందిరంలో మరి పరిశుద్ధాత్మను పొందుకున్నాం. మరి ఇద్దరమే కూడా మందిరంలోనే మేము ఆత్మను పొందుకున్నాము.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి అందరిని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి ఇంకొక సాక్ష్యం అండి. మరి దైవజనుల కొరకు మరి ఎప్పటి నుండో చెప్పాలి అనుకుంటున్నాను, కానీ దేవుడు మరి నాకు అంతగా మాట్లాడేంత ఇది నాకు ఇంకా నోరు తిరగట్లేదు. మరి అందుకోసం నేను చెప్పలేకపోతున్నాను. కొన్ని కొన్ని విషయాల్లోని మరి దైవజనులు నేను గమనిస్తూ ఉండేదాన్ని. మరి ఎందుకంటే నేను చర్చికి మరి మందిరానికి ఎప్పుడైతే ప్రార్థనా పరిశుద్ధ మందిరంలో చేరుకున్నానండి, మరి అప్పుడు కానివ్వండి కూడా దైవజనులు ఒకటే అండి. మరి దేవుడితో మరి యవ్వన కాలంలో వాళ్ళు కాడి ఎత్తి మోయటం ఎంతో ధన్యత అనుకొని దేవుడి మాటకి లోబడి దైవజనులు మరి ఎంతగానో ప్రభుని వెంబడిస్తూ మరి ఎంతగానో మరి దేవుణ్ణి ఎంతగానో ఘనపరుస్తూ వాళ్ళు పరిశుద్ధాత్మ మందిరంలో మరి సంఘ బిడ్డల కొరకు మరి ఒక్క ఆత్మనైనా తన్ని రక్షించడానికి మరి ఒక కుటుంబాన్ని రక్షించడానికి ఎంతగానో వాళ్ళు ప్రయాసపడుతున్నారండి ప్రభు. మరి నిజంగా తల్లి గారిని చూసినప్పుడల్లా నాకు ఒకటే బాధ అనిపించేది. మరి యవ్వన కాలంలో ఉండి ఆ తల్లికి మరి ఎంతో ఆశలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. మరి అటువంటి ఆశ నిరాశ చేసుకొని మరి దేవుణ్ణి వెంబడించి మరి మందిరంలో ప్రతి కుటుంబం కొరకు ఎంతగానో ప్రార్థన చేసి మరి ఆ బిడ్డ ఎంతగానో తండ్రిని మరి ఎంతగానో దేవుణ్ణి ఎతికి మరి ఎంతో అభిషేకాన్ని పొందుకొని ఆ అభిషేకం మనపై దిగి వస్తుందండి.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
మరి అది మీరు గుర్తించాలని నేను నమ్ముచున్నాను. మరి దేవుడు ఉన్నాడు అని గ్రహింపు ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని దేవుణ్ణి అడుగుతున్నానండి. మరి నేను స్వరూప వాళ్ళు గృహాల్లో ప్రార్థన అయినప్పుడు మంగళవారం కృతజ్ఞత కూడుకు అదే అండి రక్షణ కూడుకు ఏదో పెట్టుకున్నారు కదా బిడ్డ. మరి ఆ బిడ్డ కూటుకి వెళ్ళినప్పుడు మంగళవారం నాడు నేను మామూలుగా దైవజనులతో వెళ్ళాలి కదా అని ముందుగా వెళ్ళానండి. అయితే పాస్టర్ గారు తాళం ఇచ్చారు. తాళం ఇచ్చాక నేను మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాను. మరి ఆ ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు ఏంటో గమనింపు అయితే తెలుసుకోలేకపోయానండి. మరి ఆ గమనింపు నేను ప్రార్థన చేస్తుంటే ఒళ్ళంతా ఏదో కదలిక వచ్చింది.
హల్లెలూయా.
ఆ కదలిక నాకేంటో తెలియలేదు. దేవుణ్ణి గ్రహించలేకపోయానని నేను చాలా మరి తల్లిగారు సాక్ష్యం చెప్పినప్పుడు నాకు చాలా బాధ వేసింది. ప్రభు మన కొరకు దిగి వచ్చాడండి.
ఆమేన్.
మరి ప్రభు ఉన్నాడు. ప్రార్థన పరిశుద్ధ మందిరంలో ప్రభు ఉన్నాడు. మీరు నమ్మండి, నమ్మండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆత్మ కార్యం జరుగుతున్నది ప్రభు. ఆత్మశక్తితో నింపుతున్నాడు. ప్రతి ఒక్క బిడ్డకి స్వస్థత కలుగుతుంది. యేసయ్యా నీకు వందనాలు తండ్రి నాన్న. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు తండ్రి నాన్న. నీ ఆత్మ కార్యాన్ని తండ్రి నాన్న జరిగించు దేవా తండ్రి నాన్న ప్రభా. తల్లి గారు ఏది చెప్పినా అది మాట నెరవేర్పులోకి దేవుడు తీసుకొస్తున్నాడండి. మరి ఆ బిడ్డలిద్దరినీ కూడా తండ్రి ఎత్తి పట్టుకున్నాడు దైవజనులు ప్రభా. మరి దైవజనుల కొరకు మనందరం తండ్రి ప్రార్థన చేయాలి. అది పట్టుదల కలిగి ప్రార్థన చేయాలండి. సంఘం కొరకు ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క బిడ్డ మారు మనసు పొందుకోవాలి. యేసయ్యా తండ్రి నాన్న ప్రభా, నువ్వు ఇంకనూ ఇంకనూ తండ్రి నాన్న ప్రభా, ఏ బిడ్డలో ఏ పశ్చాత్తాపం ఉందో నాకు తెలియదు, కానీ మరి ప్రతి ఒక్క బిడ్డని తండ్రి ఎత్తి పట్టుకోమని అడుగుతున్నానండి. మరి నేను ఒక్కటే అండి మరి ప్రార్థన చేసుకున్నది ఏంటంటే, మరి ఒక గొప్ప దైవజనుడు మరి పాస్టమ్మ గారు వాళ్ళ తండ్రి గారండి. వాళ్ళ తండ్రి గారి చేతుల మీదుగా నేను రక్షణ పొందుకున్నానండి. మరి అంత గొప్ప అభిషిక్తుడు చేతుల మీదుగా రక్షణ పొందుకున్న నేను లోకంలో ఉండకూడదని అదే మాట గుర్తు పెట్టుకునేదానండి. మరి దేవుణ్ణి నేను అదే అడిగేదాన్ని, అంత గొప్ప శక్తి ఉన్న దైవజనుడి చేతుల మీదుగా నేను రక్షణ పొందుకోగా తండ్రి నా ఆత్మ తండ్రి నాన్న నశించిపోకూడదు, నేను లోకంలోకి వెళ్ళిపోకూడదు, నేను దేవుణ్ణి పట్టుకోవాలి, దేవుణ్ణి ఎతకాలని ఆశ కలిగి మరి దేవుడు ఒక వాగ్దానాలు ప్రభు మరి పాస్టర్ గారు చెప్పిన వాగ్దానాలు ప్రతిదీ కూడా పట్టుకున్నానండి. మరి ఆత్మతోని సత్యముతోని ఆరాధించమన్నాడు. మరి ఆత్మ లేని వాడు నా వద్దకు రాడన్నారు. మరి దేవుడు ప్రతి ఒక్క వాగ్దానాన్ని ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ దేవుడి దగ్గర కన్నీరు కార్చానండి. మరి అట్టి విధంగానే ప్రభు నన్ను ఎత్తుకున్నాడు. మరి దేవుడు హస్తమే నన్ను తాకిందండి. ఎప్పుడైతే హస్తము తాకిందో నాలో ఉన్న బలహీనతలన్నీ యేసు నామములో దూరపరిచాడండి. దేవాతి దేవుడు తండ్రి నాన్న, గొప్ప దేవుడు. మరి దేవా తండ్రి నాన్న, మరి ఎంతగానో నేను ఇక్కడున్న మందిరాలు ఎన్నో ఉన్నా కానీ ఏ మందిరంలోకి అడుగు పెట్టలేదండి. మరి దేవుడు మందిరం కొరకు కూడా నేను ప్రార్థన చేసుకోగా మరి ప్రార్థన పరిశుద్ధ మందిరంలోకి నన్ను నడిపించాడండి దేవుడు. మరి దైవజనునికి దర్శనంలో కనపడతాం, మరి నీ తల్లి మరి సువార్త ప్రకటించడం అటువంటి విషయంలో మరి ప్రార్థన పరిశుద్ధ మందిరాన్ని వెతుక్కుంటూ వెళ్ళానండి. ఒక గుడ్ ఫ్రైడే రోజున నేను వెళ్ళది మరి ఆ దేవుడిని వెతుక్కున్నాను. నా దేవుడు వద్దకి నేను పరిగెట్టాను. నా దేవుడిని వెతికి నా దేవుడి సన్నిధిలో నేను ఉన్నాను ప్రభా. యేసయ్యా మీకు వందనాలు ప్రభా తండ్రి.